జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? duryodhana కి pandavulu విరాట రాజ్యంలో ఉన్నారని తెలిసిపోయింది. duryodhana డు అష్టమి నాడు త్రిగర్త దేశ రాజైన సుశర్మను యుద్ధానికి పంపించి pandavulu విరాటరాజు వీళ్ళందరినీ కూడా ఒక దిక్కుకు తీసుకెళ్ళిపోయాడు. మరుసటి రోజు duryodhana డు ఉత్తరం దిక్కు నుంచి వచ్చాడు. ఆ రోజు విరాట రాజ్యంలో ఎవరూ లేకపోవడంతో బృహన్నల రథసారథిగా అక్కడ ఉన్నటువంటి విరాటుడు కొడుకైనటువంటి ఉత్తర కుమారుడు యుద్ధం చేయడానికి వచ్చారు. కానీ తీరా యుద్ధానికి వచ్చాక ఉత్తర కుమారుడు ప్రగల్భాలు పలికినంతసేపు పలికాడు. కానీ ఆ సైన్యాన్ని చూడగానే తోక ముడిచి పారిపోవడానికి చూస్తున్నాడు. సో ఇంతవరకు చెప్పుకున్నాం కదా, ఈరోజు కంటిన్యూ చేద్దాం. ఇంకా ఉత్తర కుమారుడు నేను ఉండనంటే ఉండలేను, వామ్మో ఆ సైన్యం ఏంటి, ఆ కథ ఏంటి, సముద్రం అంతా సముద్రం ఉన్నట్టుగా ఉన్నారు, వాళ్ళతో నేను యుద్ధం చేయలేను, వెనక్కి పద వెనక్కి పద అంటుంటాడు. ఈ విషయము అంటే ఇదంతా కూడా ముందు కౌరవ సైన్యం ఉంది, వాళ్ళకి కొద్ది దూరంలో అంటే వాళ్ళకి కనిపించేలాగానే arjuna డు బృహన్నలగా, అదేవిధంగా ఉత్తర కుమారుడు వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. దీంతో ఉత్తర కుమారుడు రథం దిగేసి ఇంకా నేను వెళ్తాను అని చెప్పేసి వెళ్తుంటాడు. arjuna డు బ్రతిమలాడి వెనక్కి తీసుకొస్తూ ఉంటాడు, అయ్యో అలా కాదు మనం యుద్ధం చేయాలి అది ఇదని. ఇదంతా ఏంటంటే arjuna డు కాలక్షేపం చేస్తుంటాడు ఆ అజ్ఞాతవాస గడియలు దాటడానికి. అప్పటికి అజ్ఞాతవాస గడియలు కూడా పూర్తయిపోతాయి. ఆ వచ్చింది arjuna డని bheeshmudu drona డు మాత్రమే గుర్తుపట్టారు, ఇంకెవరు గుర్తుపట్టలేదని చెప్పాం కదా. అయితే ఇక్కడ ఉత్తర కుమారుడు ఏమంటాడంటే, వీళ్ళతో నేను యుద్ధం చేయను, నేనైతే రథం తీసుకొని వెళ్ళిపోతున్నాను, నువ్వు వస్తేరా లేదా లేకుంటే లేదని చెప్పేసి ఆయన రథాలు పట్టుకొని రథాన్ని వెనక్కి తీసుకెళ్తూ ఉంటాడు అనమాట. ఇంతలో బృహన్నల రథం ఎక్కి సరే నేను చెప్పిన చోటుకి నువ్వు ముందు తీసుకెళ్ళు అని చెప్పేసి ఏదైతే వీళ్ళు జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టినటువంటి ప్రాంతం ఉంది కదా, ఉపప్లవ్య నగరం, ఆ నగరంలో ఉన్నటువంటి శ్మశానం, అక్కడికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి సరే ఉత్తర కుమార నేను ఒక పని చెప్తాను, ఆ పైన ఆ జమ్మి చెట్టును చూపించి ఆ పైన నీకు ఒక మూట కనిపిస్తుంది కదా, నువ్వు ఆ మూట నిప్పి కిందికి తీసుకురా అని చెప్తాడు. అప్పుడు ఉత్తర కుమారుడు దాన్ని చూసి అదేంటి అది శవము, శవాన్ని తీసుకురమ్మంటావేంటి, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అంటాడు. అప్పుడు మళ్ళీ మళ్ళీ బృహన్నల ఏమంటాడంటే, బృహన్నల అంటే arjuna డు ఏమంటాడంటే, అలా కాదు, అక్కడ ఉన్నది శవం కాదు, ఆయుధాల మూట, pandavulu తమ ఆయుధాలన్నీ అక్కడే పెట్టారు, నాకు ఆ విషయం తెలుసు, నువ్వు భయపడకు, నేనున్నాను, కాకపోతే నేను ఇప్పుడు చెట్టు ఎక్కలేని పరిస్థితిలో లేను కాబట్టి నువ్వే ఎక్కాలి, వెళ్ళు అని చెప్పేసి మెల్లగా అంటే సరే వెళ్తానని చెప్పేసి పై వరకు వెళ్తాడు. వెళ్ళి మెల్లగా మూట విప్పుతాడు. విప్పగానే అతనికి పెద్ద పెద్ద పాములు కనిపిస్తుంటాయి. అయ్యో బాబోయ్ దీని మీద ఉన్నాయన్ని పాములు, నువ్వు నన్ను చంపాలని చూస్తావా ఏంటని చెప్పేసి ఆ చెట్టు మించి గట్టి గట్టిగా అరుస్తుంటాడు. అప్పుడు బృహన్నల అంటాడు, అయ్యో అక్కడ ఉన్నాయి ఆయుధాలే, నువ్వు భయపడకు, నేనున్నాను, అవి పాండవుల ఆయుధాలు, అలా వేరే వాళ్ళకి అలా కనిపించే విధంగా వాళ్ళు కోరుకున్నారు, నేను చెప్పేది విను, అందులో పెద్ద తాచపాములాగా ఒక ఆయుధం కనిపిస్తుందా చూడు అంటాడు.
అంటే మళ్ళీ ఒకసారి కళ్ళు కళ్ళు మసక మసక అనుకుంటాడు, మళ్ళీ చూస్తాడు. అయ్యో లేదు, ఇందులో ఉంది పెద్ద తాచుపాము, నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావు అని చెప్పేసి మళ్ళీ అరుస్తుంటాడు ఉత్తర కుమారుడు. లేదు, పెద్ద ఏదైతే కొండ చిలువలా ఉందో దాన్ని నువ్వు ముట్టుకో, ఏం కాదు ఏం కాదు అని చెప్పేసి కింద నుంచి బృహన్నల అంటుంటాడు. ఇక లాస్ట్ చివరికి ధైర్యం చేసుకుని దాన్ని ముట్టుకుంటాడు. ముట్టుకోగానే అర్థమైపోతుంది, ఓహో ఇది నిజమే, ఇది పెద్ద కొండ చిలువ కాదు, ఇది నిజంగా ఆయుధమే అంటాడు. దాని మీదనే ఉంటాడు, చెట్టు మీదనే ఉండేసి ఇవి ఎవరి ఆయుధాలు నీకు ఎలా తెలుసు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు పైన చెట్టు నుంచి. సరే నువ్వు ముందైతే అందులో ఉన్న పెద్ద కొండ చిలువ ఉంది కదా దాన్ని తీసి మిగిలిన ఆయుధాలను మళ్ళీ అలాగే మూట కట్టేసి అంటాడు. అంటే ఇప్పుడు అడుగుతాడు, ఈ ఆయుధాలు పాండవులే అంటున్నావు, నీకెలా తెలుసు, ఇందులో ఉన్నటువంటి ఆయుధాలు ఎవరెవరివి, అసలు ఇక్కడ వీళ్ళు ఎందుకు పెట్టారు, అయ్యో నేను వాళ్ళు నాకు మేనమామలు అవుతారు, నా మేనమామలందరూ ఎక్కడున్నారు అంటే అప్పుడు arjuna చెప్తాడు, నీ మేనమామలు ఎక్కడో కాదు, నీ రాజ్యంలోనే ఉన్నారు, వాళ్ళు ఎవరెవరో కూడా నీకు చెప్తాను నేను విను. మీ నాన్నగారి ఆస్థానంలో ఉన్న కంగుబట్టే dharmaraju, వంటవాడుగా ఉన్న వలలుడే bheemudu, అశ్వపాలకుడుగా ఉన్న దామగ్రంథే నకులుడు, పశువుల కాపరిగా ఉన్నటువంటి తంత్రిపాలుడే సహదేవుడు, ఇక సైరేంద్రిగా ఉన్నటువంటి maliniయే droupadi. ఇక ఇటు చూడు అల్లుడా అంటాడు. అల్లుడా అనగానే ఒక్కసారిగా అటువైపు చూస్తాడు. నేనెవరో కాదు, స్వయంగా arjuna న్నే బృహన్నలగా, ఊర్వశి శాపం కారణంగా బృహన్నలగా ఇలా ఉండాల్సి వచ్చింది అంటాడు. అప్పుడు సంశయంగా చూస్తుంటాడు ఉత్తర కుమారుడు, ఇతడు చెప్తుందంతా నిజమేనా అని చెప్పేసి, అవునా అయితే నాకు ఒకటి చెప్పు, arjuna కి 10 పేర్లు ఉన్నాయి కదా, ఆ 10 పేర్లు తెలిస్తే నువ్వు చెప్పు అంటాడు. అంటే ఆయన తెలివితేటలు అంతవరకే ఉంటాయి. అప్పుడు చెప్తాడు, సరే నాకున్నటువంటి పేర్లు arjuna, పాల్గుణుడు, పార్థుడు, కిరీటి, శ్వేతవాహనుడు, బీభత్సుడు, విజయుడు, జిష్ణుడు, సవ్యసాచి, ధనుంజయుడు. చాలా ఇకనైనా నమ్ముతావా అంటాడు. అప్పుడు మళ్ళీ ఇలా అడుగుతాడు, ఈ ఆయుధాలు వాళ్ళందరివి అంటున్నావు కదా, ఇంతకీ ఈ ఆయుధాలు ఎవరెవరివి, ఎలా ఉంటాయి, ముందు ఆయుధాల గురించి చెప్పు అంటే, సరే ముందుగా ఈ కొండ చిలువలా ఉందంటున్నావు కదా, ఇదే గాండీవం. ఇది అంటే arjuna కి పంచప్రాణాలు. ఇది దేవతల దానవులతో కూడా యుద్ధం చేసి గెలవగలిగేటువంటి మహా ఆయుధం. ఈ మహాధనస్సు 1,00,000 సంవత్సరాలు బ్రహ్మదేవుడు ధరించాడు. ఆ తర్వాత ప్రజాపతి 64 సంవత్సరాలు ధరించాడు. దేవేంద్రుడు 85 సంవత్సరాలు ధరించాడు. చంద్రుడు 500 సంవత్సరాలు ధరించాడు. వరుణుడు 100 సంవత్సరాలు ధరించాడు. అతడి దగ్గర నుంచి అగ్నిదేవుడు తీసుకున్నాడు. అగ్నిదేవుడు arjuna కి ఇచ్చాడు. arjuna 65 సంవత్సరాలు దీన్ని ధరిస్తాడు. ఇక అలాగే బంగారంతో ఎద్దులు చెక్కి నల్ల కలవల రంగుతో ఉన్న ధనస్సు ఉంది చూసావా, అది dharmaraju ది. అదేవిధంగా బంగారం వానరాలు చెక్కినటువంటి తాటి చెట్లా ఉన్న విల్లు చూసావా, అది bheemudiది. బంగారు ముత్యాలతో రేళ్ల నిప్పు వెన్నుతో ఉన్నది చూసావా, అది నకులుడిది. బంగారు నెమళ్ళు చెక్కి ఉంది చూసావా, అది సహదేవుడి ధనస్సు. ఇక పక్కనే మహోజ్వలంగా మెరిసిపోతున్న గద ఉంది చూసావా, అదే bheemudiది. ఇక ఇప్పుడు నమ్మకం కలుగుతుంది. మెల్లగా చెట్టు దిగి వచ్చేస్తాడు. రాగానే కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. arjuna ని గట్టిగా కౌగిలించేసుకుంటాడు. అది ఏదైతే గాండీవం ఉందో గాండీవాన్ని arjuna కి ఇస్తాడు. ఒక్కసారి ఆ గాండీవాన్ని ధరించి ఇంద్రుడిని కోరుకోగానే అసలు ఒక్కసారి ఉత్తర కుమారుడికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అంత ఒక ఆశ్చర్యంలా జరుగుతుంటుంది. వెంటనే బృహన్నల arjuna డిగా మారిపోవడము, ఆ రథానికి సంబంధించి అంటే ఒక్కసారి మొక్కుకోగానే కపిల పతాకంతో ఉన్నటువంటి వానర పతాకంతో ఉన్నటువంటి రథము భూమి నుంచి వచ్చేస్తే దాంట్లో అన్ని ఆయుధాలు కూడా ఉంటాయి. arjuna కి మొత్తం ఆయన శరీరం అంతా ఏదైతే యుద్ధానికి వెళ్ళేటప్పుడు వేసుకునేటువంటి కవచాలన్నీ వచ్చేస్తాయి. ఇంద్ర కిరీటం వచ్చేస్తే దేదీప్యమానంగా మెరిసిపోతూ ఉంటాడు arjuna. అసలు arjuna ని చూసి ఉత్తర కుమారుడు కాసేపు ఆశ్చర్యంతో అలాగే ఉండిపోతాడు. దానితో వెంటనే ఉత్తర కుమారుడు భుజం మీద చేయి వేసి, ఇకనైనా నువ్వు భయపడడం మానేసి మనం యుద్ధానికి వెళ్దామా, నువ్వేమీ భయపడకు, నువ్వు కేవలం రథాన్ని నడిపించు, అంటే నువ్వు రథసారథిగా ఉండు, యుద్ధం నేను చేస్తాను అంటాడు. అప్పుడు ఉత్తర కుమారుడు arjuna ని చూసి, నిన్ను చూడగానే నా భయం అంతా పటాపంచలైపోయింది, ఇంకా నాకే భయం లేదు, నువ్వుండగా నాకు వచ్చే కష్టం ఏమీ లేదు, ఎంతమందితో అయినా నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నానంటాడు. వెంటనే arjuna యుద్ధ సమయంలో మోగించేటువంటి శంఖం, arjuna డి శంఖం పేరు దేవదత్తం, ఆ శంఖాన్ని పూరిస్తాడు. అది ఎలా ఉంటుంది ఈ శబ్దం అంటే 100 పిడుగులు ఒకేసారి పడితే ఎలాంటి శబ్దం వస్తుందో అలాంటి శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఉత్తర కుమారుడు కళ్ళు తిరిగి కింద పడిపోతారు. కౌరవ సైన్యం అంతా కకావికలం అయిపోతూ ఉంటుంది. ఆ శంఖ శబ్దం వినగానే గట్టిగా అనేస్తాడు drona డు, అదిగో వచ్చేస్తున్నాడు arjuna, ఇంతవరకు పెద్ద పెద్ద గంభీరాలన్నీ పరికారు కదా, చూడండి ఇన్ని రోజులు ఆకలితో ఉన్నటువంటి సింహం గుహ నుంచి బయటికి వస్తే ఎలా ఉంటుందో, ఇప్పుడు arjuna అలా వస్తున్నాడు, ఇంకా arjuna ని ఎదుర్కొనేటువంటి శక్తి మీలో ఎంతమందికి ఉందో నేను చూస్తాను అన్నట్టుగా ఆయన అలా కోపంతో duryodhana karnuని చూస్తుంటాడు. దానికి duryodhana కి karnudiకి విపరీతమైన కోపం వచ్చి duryodhana ఇలా అంటాడు, వాడు పిచ్చివాడు కాకపోతే ఇంకా agnathavasam పూర్తి కాకముందే వస్తున్నాడు, మేము ఇంకా యుద్ధం చేయాల్సిన అవసరం ఏముంది, వాడే తూక ముడిచి పారిపోవాలి, మళ్ళీ aranyavasam agnathavasam చేయాలి అంటాడు. కానీ మళ్ళీ duryodhana కి మనసులో సందేహం వస్తుంది. ఏంటంటే నేనేమైనా తప్పుగా అనుకుంటున్నానా, arjuna అంత తెలివి తక్కువ వాడు కాదే, అంటే ఈ పాటికే అజ్ఞాతవాస సమయం కూడా పూర్తయి ఉంటుంది, అందుకని ఈ drona డు కానీ bheeshmudu కానీ ఇంత ధైర్యంగా ఉన్నారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. సో ఈ దేవదత్తం పూరించినటువంటి శబ్దం అక్కడ దక్షిణం దిక్కున ఉన్నటువంటి pandavulu కు కూడా వినిపిస్తుంది. ఆ శబ్దం వినగానే వెంటనే pandavulu ఉలిక్కి పడతారు. అదేంటి దేవదత్తం, ఇది దేవదత్తం, ఇది arjuna పూరించాడు అంటే arjuna యుద్ధానికి వెళ్ళబోతున్నాడు అని చెప్పేసి ఒక్కసారి dharmaraju మనసులో లెక్కలు వేసుకుంటాడు. లెక్కలు వేసుకోగానే అర్థమైపోతుంది, ఆహా ఇంకా మన అజ్ఞాతవాసం సమయం పూర్తయిపోయిందని చెప్పేసి. సో అక్కడి నుంచి దక్షిణం వైపు నుంచి ఇంకా రాబోతున్న pandavulu కూడా ఖచ్చితంగా అర్జునుని వైపు వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ కౌరవ సైన్యం ఉంది. కౌరవ సైన్యం అంటే ఎవరు? bheeshmudu, drona, karnudu, అశ్వత్థామ, కృపుడు, ద్రోణాచార్యుడు, duryodhana, దుశ్శాసనుడు, శల్యుడు, ఇంతమంది అతిరథ మహారథులందరూ యుద్ధంలో ఉన్నారు. వాళ్ళు ముందున్నారు. ఇప్పుడు ఎదురుగా arjuna ఉన్నాడు. ఇక చేస్తాడు చూడు arjuna యుద్ధం. గాండీవాన్ని పట్టుకొని 13 అంటే అజ్ఞాతవాసం సమయంలో గాండీవాన్ని వదిలేశాడు. అండ్ ఈ 13 సంవత్సరాల కష్టాన్నంతా ఒక్కసారి మనసులో తలుచుకుని arjuna యుద్ధం చేయబోతున్నాడు. అండ్ అర్జునుడికి వీళ్ళకి మధ్య యుద్ధం ఎలా జరిగింది, ఇంతమందిని arjuna ఏ విధంగా ఓడించాడో మనం వన్ బై వన్ చెప్పుకుంటూ పోదాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది. Thank you. జై హింద్.